అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు జాతి కోళ్ల పెంపకం ద్వారా స్వయం ఉపాధిని పొందుతూ తద్వారా మంచి ఆదాయాన్ని పొందుతున్న గోపి గారిని కలవటానికి గుంటూరు టౌన్ ఏటుకూరు ఏరియాకి రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి జాతి కోళ్ల పెంపకంలో వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎటువంటి ఆహారాన్ని వాటికి అందిస్తూ మంచి ఆదాయాన్ని పొందుతున్నారు అనేది వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే గోపి గారు.
నమస్తే అండి.
మీకు అంటే ఈ జాతి కోళ్ల పెంపకం మీద ఇంట్రెస్ట్ ఎట్లా ఏర్పడింది? అసలు ఎప్పటి నుంచి ఈ జాతి కోళ్ల పెంపకాన్ని మీరు ఆదాయ మార్గంగా ఎంచుకున్నారు?
అంటే మా తాతయ్యల దగ్గర నుండి ఇళ్ళ దగ్గర ఊతలేసి మేపుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గర నుండి చూసి మనకు కూడా పెంచాలనే ఇంట్రెస్ట్ కలిగింది. అయితే ఒక 10 సంవత్సరాల కిందటి నుండి నేను ఇంటి దగ్గర ఏదన్నా పెట్టలని పిల్లల్ని వేసి మేపుతూ ఉండేవాడిని. అట్లా వచ్చే ఏదన్నా ఆదాయం కలుగుతూ అమ్ముతూ ఉంటాం కాబట్టి వాటి ద్వారా ఇంట్రెస్ట్ కలిగి ఇప్పుడు ఒక 5 సంవత్సరాల నుంచి కోళ్ళది ఒక ఎకరం ప్లేస్ తీసుకుని వాటిల్లో చిన్న షెడ్ లాగా ఏర్పరచుకుని పెద్ద జాతి కోళ్ళు అనేవి మేపుతున్నాను.
ఇంకే అంటే పర్టికులర్గా అంటే ఆదాయ మార్గంగా ఈ జాతి కోళ్ళని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మీట్ పర్పస్ వాడే నాటుకోళ్ళు కూడా ఉంటాయి కదా, మీరు వీటిల్నే ఆదాయ మార్గంగా ఎంచుకోవడానికి కారణం ఏంటి?
మీట్ పర్పస్ వచ్చి మేత ఏదైనా ఈక్వల్ ఒకటేనండి. వీటికి పెట్టినా ఒకటే, వాటికి పెట్టినా ఒకటే. ఇవి అయితే కొంచెం అమౌంట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి వీటిని ఎంచుకున్నాను. వీటిని అయితే ఊతలు వేసి పెంచవచ్చు. వాటిని అయితే బయటే వదిలిపెట్టేసేసి అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. వాటిని కాపలా కాసే బదులు ఇవి అయితే మనం దగ్గరుండి చూసుకుంటానికి ఆదాయం ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి
అంటే లిమిటెడ్గా ఉన్నా కానీ ఆదాయం ఎక్కువ వస్తుంది. వీటి నెంబర్స్ తక్కువ ఉన్నా కానీ ఆదాయం ఎక్కువ కనిపిస్తుంది.
మించిన డబుల్ అమౌంట్ త్రిబుల్ అమౌంట్ కనపడిద్ది కాబట్టి అందుకోసమని వీటిని ఎంచుకుని వీటిని మేపటం జరుగుతుంది.
అవేమో వేలల్లో ఉన్నా కానీ. మరి అంటే నాటుకోళ్ళు పెంపకం తీసుకున్నా జాతి కోళ్ళ పెంపకం అయినా సరే ప్రధానంగా వీటికి షెల్టర్ అనేది ఇంపార్టెంట్. మరి మీరు ఎలాంటి షెల్టర్ని ఏర్పాటు చేసుకున్నారు, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు?
షెల్టర్ అంటే అండి, మేము సిమెంట్ పోల్స్ ఒకటి లోపల అరేంజ్ చేసుకుని పై ఎత్తు వచ్చేపాటికి కర్రలతోనూ తాటేకులతో పాకా వేసుకున్నాం చుట్టూ వేసేసి కింద పాములు కానీ అవి రాకోకుండా సిమెంటు రేకులతో ప్రొటెక్షన్ ఇచ్చుకున్నాం.
ఓకే.
బయట చుట్టూ ఏటి ఎంటర్ అవటానికి లేకోకుండా రేకులు వేసుకుని సిమెంట్ రేకులు వేసుకుని నిలబెట్టేసుకున్నాం.
రేకులు, సిమెంట్ రేకులు అంటే డైరెక్ట్ నేలపైన నిలబెట్టేశారు, అంటే పాములు లాంటివి రాకుండానా?
అంతే.
చుట్టూ మెస్ వేసి వలగట్టేస్తాము. పాములు
అయినా కానీ ఈ రేకులను కూడా నిలబెట్టారు.
నిలబెట్టుకోండి.
ఇప్పుడున్న అంటే మీరు వేసుకున్న షెడ్ కెపాసిటీని బట్టి అంటే జాతి కోళ్ళు అయితే ఎక్కువ పట్టడానికి అవకాశం ఉంది. ఇది కొలత ఎంత ఉండొచ్చు?
కొలత వచ్చి పొడవు అయితే 72 అండి, ఎడల్పు వచ్చి 30.
దీంట్లో అంటే నాటుకోళ్ళు అయితే కొంచెం ఎక్కువ పడతాయి. ఇది మీరు గాబుల్లో వేస్తారు కాబట్టి.
జాబులు వేసుకుంటాం అంటే మాకు వచ్చి ఒక 60 జాబుల దాకా పడతాయండి. వాటిలో 60 జాబులు పడతాయి. 60 కోళ్ళు వేసుకోవడానికి పనికొచ్చేటట్టు అని వేసాం వాటి.
అంటే మెయిన్వి గాబులు వేస్తారు, మరి మిగతా అన్ని కూడా విడిగా పెట్టుకోవచ్చా?
చిన్న పిల్లలు అవన్నీ చుట్టూ మేము పొలంలో వదిలేస్తాము. చుట్టూ ఆ పొలానికి కూడా కంచేసి ఉంటుంది మెస్ వేసి, వాటికి కూడా వలను ఐరన్తో వల వేసి పెట్టేట్టు పెడతాము.
ఇవి కూడా లోపలికి వచ్చేయచ్చుగా. అంటే ఆల్రెడీ ఆ జాబుల్లో ఉన్నప్పుడు ఇవన్నీ నైట్ టైం అయ్యేటప్పటికి లోపలికి వచ్చి ఆ జాబుల మీద కూర్చోవడం, ఆ సైడ్ని ఎక్కడైనా సరే అరేంజ్ అయిపోతాయి.
వాటికి పుంజులు ఉండే దగ్గర అట్లా కుదరదండి, ఇన్ఫెక్షన్స్ వస్తాయని పెట్టలకి పిల్లలకి వాటి ఏమో సపరేట్ పెట్టేస్తాము.
ఆహా, సపరేట్ చేస్తారా?
వాటి బట్టి వాటి పెట్టలో ఎన్ని ఎక్కేస్తే కర్రలు కట్టేసేసి లోపల అట్టి పెట్టేస్తాము.
పార్టీషన్ లాగా తీసుకుంటారు జాగ్రత్తలు. ఆహా.
ఈ పుంజుల దగ్గరకి పెట్టలని వాటిని ఎంటర్ కానివ్వము.
ఆహా. ఇప్పుడు అంటే ఎన్ని ఉంటాయి అంటే మీ దగ్గర ప్రజెంట్ ఈ జాతి కోళ్ళు పుంజులు కానీ పెట్టలు కానీ పిల్లలు కానీ?
మా దగ్గర వచ్చి మొత్తం పుంజులు పిల్లలు పెట్టలు మొత్తం కలిపి ఒక 100-120 దాకా ఉంటాయండి.
మరి జాతి కోళ్ళ పెంపకం మీరు కమర్షియల్గా స్టార్ట్ చేసినప్పుడు అంటే ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకున్నారు మీరు ఈ బ్రీడర్స్ని?
బ్రీడర్స్ వచ్చి ఇంతకుముందు మాయే పాత లైన్ ఉండేదండి.
ఆహా, ఆ లైన్ నుంచి కొన్ని డెవలప్ చేసుకున్నారు.
ఆ లైన్ నుండి కొంత మేము బ్రీడు మా పెట్టలేసి తీపించుకున్నాము. ఏదన్నా మాకు నచ్చి తెచ్చుకోవాలంటే గోపారగూడెం అని ఒక ఊరు ఉంది, అక్కడ తెలిసిన అతని దగ్గర నుండి మేము ఎప్పుడన్నా పెట్టలు కానీ పుంజులు కానీ అతని దగ్గర నుండి తెచ్చుకుని సపరేట్గా తీర్చుకుంటా ఉంటాం.
అక్కడి నుంచి తెచ్చుకున్నారు. వీటికి అంటే మేతలు ఏ విధంగా ఇస్తుంటారు? అంటే వన్ డే పిల్ల దగ్గర నుంచి కంప్లీట్గా రెడీ అయ్యే పుంజు వరకు మేతలు ఏ విధంగా ఉంటాయి?
పుట్టిన పిల్ల దగ్గర నుండి అయితే స్టార్టర్ ఫీడ్ అని ఉండిద్దండి.
అది ఎప్పటి వరకు ఇస్తారు?
1 మంత్ దాకా స్టార్టర్ ఫీడ్ ఇస్తాము. తర్వాత వచ్చేసి రాగులు కానీ సజ్జలు కానీ అవి చిన్న చిన్నగా అలవాటు చేసేస్తాం అన్నమాట.
ఆహా,
వడ్లు పిట్టగంట్లు 4 మిక్సింగ్ చేసి నానబెట్టేసి పెడతా ఉంటాం.
అట్లా అవి ఎప్పుడు దాకా ఇస్తారు? అవి రెగ్యులర్గా?
అవి ఇక పెద్ద అయిన దాకా రెగ్యులర్గా వెళ్ళిపోతూనే ఉంటుంది.
మరి అంటే మరి సీజన్కి రెడీ చేసే వాటిని వాటికి ఎట్లాంటి ఫుడ్ ఇస్తారు? ఎట్లాంటి పోషకాలు ఉండే ఫుడ్ ఇస్తుంటారు?
సంక్రాంతి పండగకి వచ్చేపాటికి 8వ నెల దగ్గర నుండి 1 month egg, 1 month mutton పెడతాము.
ఆహా.
తర్వాత డ్రై ఫ్రూట్తో లడ్డేసి తయారు చేసుకుంటామండి కోళ్ళు. మిగతాదంతా సేమ్ రాగులు, సజ్జలు, పెట్టగంటలు, వడ్లు 4 మిక్సింగ్ చేసి అవి ఈవినింగ్ టైంలో పెడతాం.
అవి రెగ్యులర్.
ఒక 1 మంత్ దాకా అందిస్తాం.
ఆహా.
తర్వాత ఇయర్లీ ఒక్కొక్క నెల ఒక్కొక్క ఐటెం వాడతామండి.
గోపి గారు, అంటే మీ దగ్గర మరి జాతి కోళ్ళని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు?
డెవలప్ చేస్తామంటే అండి, మేము గుడ్లని పెట్టల కింద వేసి పొదిగిస్తాము.
సహజ పద్ధతిలో.
సహజ పద్ధతిలోనే పెట్టల కింద వేసి పొదిగిచ్చి వాటిని ఒక 10 డేస్ దాకా పెట్టెంబటే ఉంచేసి ఆ పెట్టని బయట వదిలేస్తామండి.
అంటే 10 డేస్ అంటే ఎక్కడ ఉంటాయి అవి? లోపల షెడ్లో, ఏది జాబుల్లోనే ఉంచుతారు,
లోపల షెడ్లోనే అట్టి పెడతాం, బయటకు వదలకోకుండా జాబులోనే అట్టి పెట్టేసేసి 10 రోజుల తర్వాత వాటిని బయటికి పెట్టంబటే ఒక 3-4 నెలల పాటు తిప్పిద్ది.
బయటకు వదులుతారు. అంతేగాని ఒకరోజు పిల్లల్ని బయటకు వదిలేయకూడదు డైరెక్ట్గా.
అట్లా వదలమండి.
అదే ఓకే.
ఒక రోజు పిల్లల్ని బయట వదిలితే కాకులని గద్దలని తిరుగుతుంటే, ఇది ఒక 10 రోజులు ఉంటే పెట్ట అలవాటు చేసుకునేది కాబట్టి అటెంపటి తిరుగుతూ ఉంటాయి.
వాటికి
దాని తర్వాత అదే కాపాడుకుంటుంటుంది.
తర్వాత ఇక వాటిని
మేము కొంత ఫీడ్ ఇచ్చి వదిలిపెడతాము. అది తల్లి పిల్లలకి అది మేత పెట్టుకుంటూ ఉంటుంది. ఒక 3-4 నెలలు అట్లా తిప్పుకుంటూ ఉంటాం.
ఇప్పుడు మనం ఉన్న ల్యాండ్ ఎంత ప్లేస్?
ఈ ల్యాండ్ వచ్చి ఎకరం ప్లేస్ అండి.
ఇది మీ ఓనా లీజా?
లీజ్కే సార్.
వీటికి అంటే తర్వాత అంటే మళ్ళా ఎగ్గికి ఎప్పుడు రెడీ అవుతాయి ఇవి? ఇప్పుడు బయటికి తల్లితో పాటు తిరుగుతుంటాయి కదా, మళ్ళీ అవి ఎగ్గి పెట్టడానికి మళ్ళీ ఎంతకాలం తీసుకుంటున్నాయి?
ఈ 4 నెలల తర్వాత మళ్ళీ ఎగ్గకు వచ్చేస్తుంది. ఎగ్గకు వచ్చిన తర్వాత పిల్లల్ని తనంతటికి తానే వదిలేసేసిద్ది.
ఆహా,
వదిలేసిన తర్వాత మనం మళ్ళీ బ్రీడింగ్ సెక్షన్లో వేసుకుని మళ్ళీ ఎగ్స్ పెట్టించేసి మళ్ళీ ఇది చేసుకుంటాం అన్నమాట.
సరైన బ్రీడర్ని చూసుకుని క్రాస్ చేయించి.
బ్రీడర్ని చూసుకుని క్రాస్ చేయించి పిల్లలు తీర్చుకుంటాం.
మీ దగ్గర అంటే ఏ ఏ రకాలు ఉన్నాయి? అంటే వాటి యొక్క వర్ణాన్ని బట్టి, అంటే రంగుని బట్టి ఇప్పుడు పేర్లు పెడుతున్నారు కదా, అట్లా ఏమున్నాయి?
మా దగ్గర కాకి డేగలు, కాకి నెమిళ్ళు, తెల్ల నెమిళ్ళు, అబ్రాసులు, రసంగులు అంతవరకు ఉన్నాయండి ప్రస్తుతానికి.
మరి ఈ జాతి కోళ్ళను పెంచే క్రమంలో అంటే వీటికి ఏదైనా వ్యాధుల బారి కానీ, అంటే వైరస్లు అటాక్ అవ్వకుండా ఎలాంటి వ్యాక్సిన్స్ ఇస్తున్నారు, ఎలాంటి మెడిసిన్స్ ఇస్తున్నారు మీరు?
మేము చిన్న పిల్లలు పుట్టంగానే ఫస్ట్ రోజే మేరాక్స్ వ్యాక్సిన్ ఇస్తామండి.
డే 1.
డే 1 మెడ దగ్గర చేస్తాము వ్యాక్సిన్. ఒక 5 డేస్కి వచ్చి లసోటా నోట్లో ఒక చుక్కను కంటిలో ఒక చుక్క వ్యాక్సిన్, అది వ్యాక్సిన్ నేను అదేస్తాము. 42వ రోజు ఫోల్ఫాక్స్ చేస్తామండి. మొహం మీద అమ్మవారి పొక్కులైనా వస్తాయి, ఆ పొక్కులు రాకోకుండా ఫోల్ఫాక్స్ చేసుకుంటాం.
ఆహా
మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత 3 నెలల తర్వాత డీవార్మింగ్ చేసుకుంటాం. పురుగు కడుపులో పురుగు ఏమైనా ఉందా మొత్తం చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందేను.
ఆహా, వీటికి కూడా డివార్మింగ్ చేయాల్సిందే.
3 నెలల తర్వాత ఒక 45 రోజులకి 45 రోజుల తర్వాత నుండి వ్యాక్సిన్ ఇదే డీవార్మింగ్ చేసుకుంటూ ఉండాల్సిందే.
ఆహా,
ఎందుకంటే గుడ్డు అయ్యేసి పెడతా ఉంటాం కదా, కడుపులో ఆటోమేటిక్గా పురుగు పడుతుంది కాబట్టి డీవార్మింగ్ కంటిన్యూ చేసుకుంటూ ఉండాల్సిందే.
వీటిల్ని అంటే వేటిని బయటకు వదులుతున్నారు, వేటిని గాబుల్లో ఉంచుతున్నారు ప్రజెంట్ ఎక్కువ? ఎప్పటి వరకు మీరు వీటిని ఒకసారి చెప్పండి.
మేము ఒక 6 నెలలు 7 నెలలు వచ్చిన దాకా బయటే తిప్పుతామండి పిల్లల్ని, పుంజు పిల్లల్ని కానీ పెట్టలని కానీ. పెట్టలని బయటే ఉంచేస్తాము. పుంజు పిల్లలు 7వ నెల 8వ నెల అట్టా రాగానే జాబులకి ఎక్కిచ్చేస్తాం. అవి ఒక సంవత్సరం తర్వాత ఇక
అంటే జాబుల్లో ఉండటానికి ఒకదానికొకటి కలబడుకోకుండా.
కలబడుకోకుండా కొట్టుకోకుండా ఉంటాయని జాబులు వేసేస్తాం. 8 నెలలకే మొత్తం జాబులకి ఎక్కిచ్చేస్తాం అన్నమాట.
పెట్టలైతే ఎప్పుడైనా ఫ్రీగానే బయట తిరుగుతుంటాయి, కంటిన్యూస్గా బయట.
పెట్టలు ఇక వాటిని బయటే వదిలేస్తామండి. అవి కొట్టుకునేది అంత ఇదేం ఉండదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి కలబడతా ఉంటే అయ్యే మళ్ళీ వెళ్ళిపోతాయి. పుంజులు అంటావా చాలా ఇబ్బంది పడాలి కాబట్టి దానికి జాబుల్లో ఒక్కోదాన్ని ఒక్కో జాబులు వేసి అట్టు పెట్టేస్తాం.
జాగ్రత్తగా ఉండాలి, వాటిని జాబుల్లో ఉంచుతారు. మీరు అంటే దీనికి ఇంత ప్లేస్ కేటాయించాల్సింది, అంటే జాతి కోళ్ళుగా కదా తక్కువ లిమిటెడ్గానే ఉన్నాయి కదా, మరి ఇంత ప్లేస్ కేటాయించడానికి కారణం ఏంటి? అంటే ఇప్పుడున్న ప్లేస్లో అదే మామూలు నా రెగ్యులర్ నాటుకోళ్ళు అయితే చాలా ఎక్కువ పెంచుకోవచ్చు కదా, అంటే ఎందు గురించి
అంటే ఒకదానికొకటి వైరస్లు రాకుండా కొంచెం పీస్ఫుల్గా ఉంటాయి కదా అని మన దగ్గర ఎక్కువ పెంచమండి.
జాగ్రత్తగా
ఒక 50-100 కోళ్ళు అయితే ఈ ఒక ఎకరానికి జాగ్రత్తగా ఉంటాయని అట్లా తీసుకుంటాం.
తీసుకున్నారు.
అవి అయితే మీట్ పర్పసే కదా, ఎట్లయినా ఒక 200-300 కోళ్ళు వేసుకోవచ్చు.
ఇబ్బంది లేదు.
ఇవి అయితే కొంచెం ఒకదానికొకటి కొంచెం ఇబ్బంది ఎక్కువ నష్టం ఉంటుంది కాబట్టి ఇట్లా ఎంచుకుంటాం.
ఏదన్నా డ్యామేజ్ చేసుకున్నాయంటే కొంచెం ఎక్కువ నష్టం ఉంటుంది కాబట్టి. ఒకసారి అంటే మీ దగ్గర ఉన్న అదే ఇంతకు ముందు చెప్పారు కదా ఏ రకాలు ఉన్నాయనేది ఒకసారి చూద్దామండి.
సరే, ఇది పచ్చకాకి అంటారండి. కింద బోరంతా నలుపును పైన కొబ్బరైన టైపులో పసి ఉంటుంది. దీన్ని పచ్చకాకి అంటారు. ఇది పాలబ్రాసు. నడుము మీద అంతా బాగా పసుపు కలర్ పసి వేసుకుని ఉండి గోధుమ కలర్లో ఉంటుందండి. ఇది కొంచెం ముదిరిదే. దీన్ని వయసు 14 నెలల దాకా ఉంటుంది. రసంగి డ్యాగండి ఇది. ఇది 11 నెలలు ఉంటాయి. పటాపిల్లండి ఇది. ఇదంతా ఎరుపుగా ఉండి కిందంతా బాగా నిండి ఎరుపుగా ఉంటుంది రసంగి డ్యాగ. ఇది కోడి చూపు కాకినేమిలి అంటారండి దీన్ని. దీని హైట్ వచ్చి 22 సైజు ఉంటుంది. బాగా కొంచెం రిచ్ వాటం. ఇది కోడి చూపు కాకిడాగండి, కోడి కాకి అంటారు. మొత్తం తోకలో అంతా తెలుపు ఉండి నడుము మీద అంతా నలుపు, మెడ మీద వచ్చి ఎరుపు పసి ఉంది. కోడికాకి అంటారండి, కోడికాకి డాగ అంటారు. హైట్ వచ్చి 23 ఉంటుందండి ఇది. బాగా పెద్ద రేంజ్ కోడి పిల్ల. దీన్ని కోడి నెమిలి అంటారండి. హైట్ వచ్చి 22 ఉంటుంది. రిచ్ వాటం కోడి పిల్ల.
ఇది కాకండి, పెరుగు క్రాస్ అనమాట. ఇది హైట్ వచ్చి 22 ఉండిద్ది, బాగా రిచ్ వాటం అండి.
ఆహా. గోపి గారు, అంటే మీరు ఇప్పటి వరకు డిఫరెంట్ టైప్స్ జాతి కోళ్ళను చూపించారు. వీటిలో అంటే పర్టికులర్గా దీనికి డిమాండ్ ఎక్కువ ఉంటుందని అట్లా ఏమైనా అబ్జర్వ్ చేశారా, లేదంటే అన్నీ ఈక్వల్గా ఉంటాయి? ఎట్లా ఉంటుంది?
అలా ఏం ఉండదండి, ఎవరికి మనసుకి నచ్చిన దాన్ని బట్టి వాళ్ళు తీసుకు వెళ్తూ ఉంటారు కాబట్టి.
అంటే దేన్ని చూస్తారు వాళ్ళు? అంటే కలరా, దాని బాడీ లాంగ్వేజా, లేదా దాని స్ట్రెంగ్త్ని బట్టి ఉంటుందా?
మెయిన్ వచ్చి కలరే చూస్తారండి. కలర్ చూస్తారు, దాన్ని బలంగా ఉందా లేదా కోడి అనే దాన్ని కూడా చూసుకుంటారు. మెయిన్ వచ్చేపటి కలరే ఇంపార్టెంట్. కలర్ చూసి కొనేవాళ్ళు కొంతమంది ఉంటారు, కోడి బలంగా ఉందా లేదో చూసి కొనుక్కెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు.
మీరు అంటే ఇప్పుడు ఈ జాతి కోళ్ళు కానీ నాటుకోళ్ళు కానీ అంటే బయటికి ఓపెన్గా, అంటే ఇప్పుడు జాతి కోళ్ళలో అయితే పుంజులను బయటకు వదలరు. పిల్ల స్టేజ్ వరకు ఉన్నప్పుడు ఆ పుంజులు పటాసులుగా ఉన్నప్పుడు వారికి బయట తిప్పుతా ఉన్నారు. దానివల్ల బెనిఫిట్ ఏంటి?
బెనిఫిట్ ఏంటంటే అండి, వాటికి నచ్చిన ఫుడ్ బయట అనేపటికి ఏరుకుని తింటా ఉంటాయి. మేము మట్టిని తోముకుని వాటిలో పురుగు దొరికిద్ది కాబట్టి, ప్రోటీన్ ఫుడ్ కాబట్టి అవి వాటి సొంతంగా ఏరుకు తినటం వల్ల మనకి కొంచెం మేత ఖర్చు కూడా తగ్గిద్ది.
మట్టిని తోకుని కానీ లేదంటే
మేము గేదెల ఎరువు అనేది కొంచెం వేపిస్తాము, వాటిలో పేడలో పురుగులు అనేవి తగులుతాయి కదా, మంచి ప్రోటీన్ వస్తుంది కాబట్టి వాటిలో ఎరువు తింటా మనకి ఫుడ్ ఖర్చు కొంతలో కొంత తగ్గిద్ది కాబట్టి మిగతా వాటిని బయట వదిలేస్తాము. పుంజులు అనేబట్టి కొట్టుకుంటా ఉంటాయి కదా, వాటి లోపలేసి వాటికి కూడా మేము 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 ఇచ్చుకుంటాం అనమాట.
మీరు అందించాల్సి వస్తుంది.
అది
మార్కెట్ ఎలా ఉందండి? మీరు మార్కెట్ని ఎలా చేసుకుంటున్నారు? మార్కెటింగ్ అనేది వీటికి
మేము మార్కెటింగ్ అనేపటికి ఇట్లాగే మా 3 నెలల దాటిన దగ్గర నుండి పిల్లల్ని సేల్ చేసుకుంటా
అది ఎలా తెలుస్తుంది మరి కస్టమర్స్కి ఎక్కువ?
ఫేస్బుక్ల ద్వారానేనండి. ఫేస్బుక్ ఒకటి, STM farms అని మాది ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో మేము పెట్టేసి మా నెంబర్ ఇస్తాము.
యూట్యూబ్ ఛానల్ ఉంది.
వాళ్ళు ఎవరన్నా నచ్చితే మా ఫోటోలు అవి పెడతాం కాబట్టి వాళ్ళే చూసి కాల్ చేస్తారు. కాల్ చేస్తే వాళ్ళకి రిసీవ్ చేసుకుని మేము డెలివరీ కూడా అట్లా పంపిస్తాం, అట్లా చేస్తాం.
ఆహా. దాన్ని ఏంటంటే మీ దగ్గర అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటారు. అంటే మీ దగ్గర ఏం రెడీగా ఉన్నాయి,
ఏ రోజు మా దగ్గర ఉన్న వాటిని మనం పెడతాము, చూసి వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు 99% వస్తారు.
దాన్ని ఇష్టపడే వాళ్ళు ఇక్కడికి వస్తారు.
లేని పక్షంలో మనమే పార్సల్ ఇచ్చి పంపిస్తాం, అలాంటివి చేస్తాం.
మీరు అంటే ఈ పుంజుల్లో 3 నెలల దగ్గర నుంచి ఇస్తా అన్నారు కదా, పెట్టలేమి ఇవ్వట్లేదా?
పెట్లు 99% అమ్మమండి.
ఎవరికి ఇస్తుంటారు జనరల్గా?
ఎవరన్నా మనకి బాగా తెలిసిన వాళ్ళ వాటికి ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటామే కానీ పెట్లు అనేప్పటికీ 99% ఎవరికి అమ్మేది ఉండదు.
1% అయినా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్.
పుంజులు కానీ పిల్లలు కానీ సేల్ చేస్తాం.
ఆహా.
పెట్టలు తయారైన పెట్టల మట్టుకు ఎవరికి మేము ఎగ్స్ అమ్మమండి.
ఎగ్స్ ఏమి ఇవ్వట్లేదా? ఆహా.
ఓన్లీ పిల్లలు 3 months పిల్లల దగ్గర నుండి అమ్ముకుంటాం స్టార్ట్ చేస్తాము. అవి అయితే
ప్లస్ వాళ్ళకి సేఫ్ సైడ్ అనుకుంటా కదా, అంటే వ్యాక్సిన్స్ మీ దగ్గర ఉంటుంది, ఫస్ట్ డివార్మింగ్ మీ దగ్గర అయిపోతుంది.
మొత్తం మేమే వ్యాక్సిన్లు మొత్తం అయిన తర్వాతే ఇస్తామండి. ఎందుకంటే తీసుకెళ్ళిన వాళ్ళు మన దగ్గర ఇబ్బంది పడకూడదు. పలానా సార్లు తెచ్చుకున్నామని అది ఎలా జరిగింది అలా జరిగిందని ఉండకోకుండా మొత్తం వ్యాక్సిన్లు సేఫ్ జోన్లోకి వెళ్ళిన తర్వాత ఇస్తాం.
అవి సేఫ్ జోన్లోకి వెళ్ళినాక మీరు
వాళ్ళు ప్రశాంతంగా మేపుకోవడానికి కూడా బాగుంటుంది.
ఇవి అంటే ఎప్పటికీ వీటి లైఫ్ టైం ఎలా ఉంటుంది? అంటే వీటి డిమాండ్ ఎప్పటి వరకు తగ్గుతుంది? అంటే 3 months నుంచి సేల్ ఉంటుంది, మళ్ళీ ఇది దీనికి లైఫ్ని బట్టి ఎప్పుడు ముదురు కోడి అంటారు కదా, ముదురు కోడి అయినప్పుడు మరి దాని రేట్ ఏమైనా తగ్గుతుంటుందా?
demand అవునండి. రేట్ అంటే మెయిన్ వచ్చేపటికి దీని ఏజ్ వచ్చేపటికి ఒక సంవత్సరం దగ్గర నుండి దాని తను తను కాపాడుకోవాలి కదా.
తను కాపాడుకోగలుగుతుంది సిద్ధం.
3 సంవత్సరాల తర్వాత ఏజ్ అయిపోయిన తర్వాత కొంచెం డల్ అవుతాయి.
ఆహా.
ఆ డౌన్ అయిన తర్వాత
అప్పుడు అంటే దాని ప్రైస్ ఎలా ఉంటుంది? మరి లాస్ అవ్వాల్సిందేనా, ప్రైస్ కొంతవరకు వస్తుంది?
ప్రైస్ వచ్చి కొంచెం మనం ఇప్పుడు ఒక 10,000 15,000 అమ్మేదాన్ని అప్పుడు వచ్చేపటికి ఒక 6,000 7,000 బ్రీడింగ్ పర్పస్కి తీసుకెళ్తారండి. అవి పెట్టల మీదకి తీసుకెళ్తారు.
ఆహా, ఓన్లీ. ఆహా,
పెట్టల మీద వేసుకుని బ్రీడింగ్ చేయించుకుంటారు. ముదురులు పుంజు కాబట్టి లేత అయితే పిల్ల సరిగ్గా వచ్చి రాకుండా వస్తుంది కాబట్టి ముదురాటిని బ్రీడింగ్ సెక్షన్కి బాగా కొనుక్కెళ్ళే వాళ్ళు బాగా ఉపయోగించుకుంటారు.
అట్లాంటి వాళ్ళు తీసుకెళ్తుంటారు ఓన్లీ బ్రీడింగ్ ఉపయోగించుకుంటారు. మీరు అంటే ఎంత మార్కెట్ చూసారు? అంటే మినిమం ఈ జాతి కోళ్ళలో మినిమం ఎంత ప్రైస్ దగ్గర నుంచి హైయెస్ట్ ఎంతవరకు అమ్ముతున్నారు?
నేను 20 దగ్గర నుండి 50 దాకా అమ్మాను. ఒక్కొక్క కోడిని వచ్చి 20,000 నుండి 50,000 దాకా అమ్మా.
20,000 నుంచి 50,000 దాకా వెళ్ళారు. ఎప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది వీటికి? అంటే మార్కెట్ సీజన్ ఏదైనా ఉంటుందా?
మాకు
ఏ సీజన్ లేదంటే ప్రతి నెలలో ఇంత యావరేజ్ని ఇంత అని జరుగుతుంటుందా?
ప్రతి నెల అంటూ ఏముండదండి. సంక్రాంతి నెల దగ్గర నుండి మనకు ఒక 2 నెలల ముందు నుండి కస్టమర్లు వస్తూ ఉంటారు.
సంక్రాంతికి ఒక 2 నెలల ముందు నుంచి ఎక్కువ ఉంటారు
2 నెలల ముందు నుండి వచ్చి కొనుక్కెళ్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఇష్టపూర్వకంగా మేపుకుని పెంచుకుంటారనమాట.
వాళ్ళు, దాన్ని రెడీ చేసుకుంటుంటారు.
దాన్ని
మధ్యలో అసలే ఉండవా? కొన్ని జరుగుతుంటాయా నెల నెల
ఎప్పుడన్నా ఒకసారి వస్తూ ఉంటారండి. ఇప్పుడు సరదాగా మేపుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడప తడప వచ్చి ఫ్యాషన్గా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ప్యాషన్గా పెంచేవాళ్ళు? ఆహా, పెరట్లో ఇక వాళ్ళే సొంతగా పెంచుకుంటుంటారు.
నెలకు ఒకటి రెండు పెంచుకుంటూ ఉంటారు. నెలకు ఒకటి రెండు మూడు అట్లా పోతూ ఉంటాయి.
అవి మీకు మెయింటెనెన్స్కి పనికి వస్తాయి.
మెయింటెనెన్స్కి సరిపోతాయండి. పండగ టైంలో వచ్చేపటికి బాగుంటుంది. ఈ సేల్ పర్పస్ అనేది బాగుంటుంది.
అప్పుడు చూస్తారు. మీరు అంటే ఈ కేవలం ఈ జాతి కోళ్ళ పెంపకమేనా, ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నారు?
ఇదే కాకుండా మా పెదనాన్నగారు వాళ్ళకి వ్యాపారాలు ఉన్నాయండి, అవి చూసుకుంటా ఉంటాను. ఇక్కడ మా దాంట్లో ఆదాయం వస్తుంటది.
దాంట్లో కొంత ఆదాయం వస్తుంటుంది, ఎట్లానే.
ఇది కొద్దో గొప్ప మేతలు కానీ వాటి కానీ వీటి ఖర్చు పెట్టుకుంటా మా మావయ్య వాళ్ళు ఉంటారండి.
ఆహా, రెగ్యులర్గా ఇక అక్కడే ఉంటారు.
ఇక్కడ ఫామ్ అంతా రెగ్యులర్గా ఇక్కడే ఉంటారు. ఒక డాగ్ ఒకటి ఉంది సెక్యూరిటీ పర్పస్. అయ్యను ఇక్కడ చూసుకుంటా మా మావయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారండి. నేను వెళ్ళి వస్తూ ఉంటాను ఎప్పుడన్నా వారంలో 2 టైమ్స్ అట్లా వచ్చి వెళ్ళి వస్తూ ఉంటాను అన్నమాట.
మీ ఎక్స్పీరియన్స్ని బట్టి ఎవరన్నా ఈ జాతి కోళ్ళ పెంపకం చేపట్టాలనుకుంటే కనుక మీరిచ్చే అడ్వైజ్ అంటే ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎంత పెట్టుబడి అవ్వచ్చు, అంటే ఎన్ని పెట్టలతో ఎన్ని పుంజులతో స్టార్ట్ చేయొచ్చు, ఎలా స్టార్ట్ చేయాలి, దానికి పెట్టుబడి ఎంత అవుతుందో చెప్పండి ఒకసారి, వాటి ఖర్చులు కానీ.
పెట్టుబడి అంటే ఇప్పుడు ఫస్ట్ వెంటనే స్టార్ట్ చేసేవాళ్ళు అయితే ఒక 5 పెట్టలు తీసుకుని ఒక పుంజుతో ఇళ్ళ దగ్గర ఫస్ట్ స్టార్ట్ చేసుకుని వాటిని కొంచెం పెరిగిన తర్వాత ఏదన్నా ప్లేస్ కొంచెం ఎక్కువ పెట్టుకుని చేసుకుంటాం కరెక్ట్. కానీ ఒకేసారి ఒక 50 పెట్టలు తీసుకొచ్చి ఒక 5-10 బీటలను తీసుకొచ్చి చేయాలంటే మెయింటెనెన్స్ ఎక్కువైపోయిందండి. ఏదన్నా ఒక 5 పెట్టలు వాటి ద్వారా ఉత్పత్తి చేసుకుంటే వాటిని అమ్ముకుంటా వాటిని మొత్తం పెట్టుకుని చిన్నగా వీటిని అమ్ముకుంటా అట్లా రొటేట్ చేసుకుంటే వెళ్ళిపోయిద్ది.
ఈ జాబుల్లో మొదలు పెట్టుకొని, ఇట్లాంటి జాబుల్లో మొదలు పెట్టేసుకుని
కానీ ఇది మొత్తం ఒకేసారి అన్నిట్లో అంటే అమౌంట్ ఎక్కువైపోయిద్దండి, ఇబ్బంది పడాల్సి వచ్చింది.
నేను అంటే మీ ఇంతకు ముందు చూసిన రకరకాల చూస్తుంటాం ఇట్లాంటి షెల్టర్స్. కొంతమంది రేకుల షెడ్లతో వేసేస్తుంటారు. మీరు చాలా సింపుల్గా వేసుకున్నారు, అంటే ఇంకా సింపుల్గా కూడా వేసుకోవచ్చు వాళ్ళు.
చేసుకోవచ్చండి, ఎందుకంటే
సో అంటే ఈ షెడ్కి ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు,
ఖర్చు ఎక్కువ పెట్టుకోకూడదండి. ఇది తాటేకులది అంటే కొంచెం చల్లగా ఉంటుంది, ప్లస్ రేకుల షెడ్లు అయినా వేసుకోవచ్చు. ఈ తాటేకులది సింపుల్గా వేసుకుంటే మనకి కోళ్ళకి చల్లదనంగా ఉంటుందని ఇట్లా తక్కువలో వేసుకున్నాం.
చేసుకుని
ఇది ఓన్ ప్లేస్ అయితే మనకు షెడ్డు గిడ్డు అవన్నీ వేసేసుకుని మొత్తం చేసుకోవచ్చు. కానీ మనం రెంట్కే కాబట్టి మనం తాత్కాలికంగా ఒక 3 years అని 4 years అని అట్లా ఉండి తర్వాత మళ్ళీ ఏడన్నా కంటిన్యూ తర్వాత మార్చుకోవాల్సి వస్తే మళ్ళీ వెంటనే మొత్తం చేసుకుని వెళ్ళాలంటే కొంచెం తక్కువలో ఖర్చు అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇట్లా వేసుకున్నామండి.
లీజ్ కాబట్టి, ఎస్ అని లీజ్ కాబట్టి కంటిన్యూ చేస్తే ఓకే, లేదంటే మార్చుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. మీరు అంటే మీ పెదనాన్నగారి వ్యాపారంలో సహాయపడుతూ అక్కడ కూడా జీతం తీసుకుంటున్నారు, ప్లస్ ఇటు జాతి కోళ్ళ పెంపకం చేపట్టారు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి మీకు ఎట్లా సాధ్యపడుతుంది? ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేస్తున్నారు అంటే మీ వైఫ్ కానీ,
సాధ్యపడతామంటేనండి మా వైఫ్ సపోర్ట్ అండి. వాళ్ళ అమ్మా నాన్ననే నా దగ్గర మా ఫామ్ చూసుకుంటా ఉండేది.
అదే మీరు మామయ్య వాళ్ళు అన్నారు కదా, వాళ్ళ అమ్మ నాన్నేనా?
మావయ్య మా అత్తాయి మా మావయ్య వాళ్ళిద్దరే ఫామ్ చూసుకోబట్టి నేను మా పెదనాన్నగారు వాళ్ళ బిజినెస్లు చూసుకుంటా ఇక్కడ కూడా చూసుకోగలుగుతున్నా.
ఆహా, మీకు ఇక్కడ కూడా వచ్చారు. ఆహా,
దీంట్లో కొంచెం మనకు హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది.
మీరు అంటే దీనికి మెయింటెనెన్స్కి ఎంత అవుతుంది? మీరు దగ్గర దగ్గర ఇప్పుడు ప్రస్తుతం అయితే వీటి కెపాసిటీ 100 ఉన్నాయి. అంటే వన్ డే చిక్ దగ్గర నుంచి పెద్ద సైజు పుంజుల దాకా వీటికి మంత్లీ ఎంత ఖర్చు వస్తుంది, సంవత్సరం మీద ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఆదాయం చూశారు మీరు ఖర్చులు పోను?
మెయింటెనెన్స్ అంటే అండి, నెల వచ్చేపటికి 5,000 దగ్గర నుండి 6,000 దాకా ఖర్చులు అవుతాయండి, మేతకు కానీ మెడిసిన్కి కానీ. సంవత్సరం మొత్తం మీద వచ్చేపటికి 1 లక్ష రూపాయల లోపు. మనకు ఆదాయం వచ్చేపటికి సంవత్సరానికి ఒక 4 లక్షల దగ్గర నుండి 5 లక్షల దాకా కనపడతాయి.
ఖర్చులు పోను.
ఖర్చులన్నీ పోను 4-5 లక్షలు మంచి ఆదాయమే వస్తుంది.
ఓకే, మంచి ఆదాయమే. ఏమో అంటే మనం వ్యవసాయంలో తీసుకున్న ఎవరు హ్యాపీగా చూడట్లేదు మనం. అంటే మాకు అదే అంతకంతగా సరిపోతున్నాయి అని చెప్పే వాళ్ళని చూసాము.
<laughs>
అట్లాంటిది ఇది చాలా తేలిగ్గా చేసుకోగలిగిందేగా.
ఆడతా పాడతా మన పని మనం ఏదన్నా చేసుకుంటా వీటికి మేతలు ఇచ్చుకుంటా ప్రశాంతంగా చేసుకునే పని, వ్యవసాయ రంగం వ్యవసాయ పూర్వకంగా చేసుకునే పనే కాబట్టి హ్యాపీగా
సరైన టైంలో వ్యాక్సిన్స్ ఇచ్చుకుంటా, అంటే ఒక పక్కన వ్యవసాయం ఉన్నా కానీ ఇది చేసుకోవచ్చు, ఇతర జాబ్ ఉన్నా కానీ వాళ్ళు చేసుకోగలుగుతారు.
చేసుకోవచ్చు, చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే గోపి గారు, అంటే ఈ జాతి కోళ్ల పెంపకం గురించి, అంటే దానిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా చక్కగా వివరంగా తెలియచేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.